ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్ ఆధ్వర్యంలో మంగళగిరి బైపాస్ రోడ్లో గల ఆర్ఆర్ఆర్ ఫంక్షన్ హాలులో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీసీ సంక్షేమం, చేనేత జౌళి శాఖల మంత్రి ఎస్ సవిత విచ్చేశారు.
మన రాష్ట్ర గారు ఎస్ సవిత గారు వారు రావడం అనేది మనకి ఎంతో శుభపరిణామం. మంత్రి సవిత గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ చప్పట్లు ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర మంత్రి కేంద్ర శంకరరావు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా నివాళులు అర్పించిన తర్వాత అందరూ కూడా జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుతున్నాం. కేంద్ర శంకరరావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. స్టేట్ డైరెక్టర్ గారు కూడా వస్తున్నారు.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రహిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీం పురుషానహం అశ్వపూర్వాం హస్తినాథ ప్రభు.
జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమైన ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలిగా సంకారపు జయశ్రీ, గౌరవ అధ్యక్షురాలిగా వావిలాల సరళాదేవి ప్రమాణ స్వీకారం చేశారు.
అధ్యక్షురాలుగా జయశ్రీ గారిని అపాయింట్మెంట్ చేయడం జరుగుతా ఉంది. మరి వారిని ప్రమాణ స్వీకారం చేయడానికి రాష్ట్ర కోఆర్డినేటర్ ప్రమాణ్ శర్మ
అని నేను ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కేసరి శంకరరావు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం నూతన కార్యవర్గంలో రాష్ట్ర అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరిస్తూ ప్రమాణం చేస్తున్నాను. నేటి నుండి రాష్ట్ర నాయకత్వం నాకు అప్పగించిన బాధ్యతలను పూర్తి స్థాయిలో నిర్వహిస్తూ రాష్ట్రంలో బీసీ సంక్షేమ సంఘ అభివృద్ధి
బీసీ సంక్షేమ సంఘ అభివృద్ధిని లక్ష్య సాధనను
లక్ష్య సాధనకు నా వంతు కృషి చేస్తానని, రాగద్వేషాలకు అతీతంగా
నా వంతు కృషి చేస్తానని రాగద్వేషాలకు
రాష్ట్రంలోని వెనుకబడిన తరగతుల వారి సమస్యల పట్ల రాజ్యాంగబద్ధమైన విషయాల పట్ల అవగాహన పెంచుకుని వారికి నిరంతరం అందుబాటులో ఉంటూ నవ సమాజ నిర్మాణానికి సహస్రదా సహస్రదా శతసహస్రదా నా వంతు కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా దైవం మానుష్య రూపేణ అనుసంధాన వెనుకబడిన తరగతుల వారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈ సందర్భంగా ముగ్గురు గర్భిణులకు మంత్రి సవిత చేతుల మీదుగా సీమంతం నిర్వహించారు.
Thank you, thank you. Okay. Please.
All the best. Thank you. బాగా చేసావా?
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి కేసు శంకర్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసు శంకర్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి సవితమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సవితమ్మ గారి నాయకత్వం. జై బీసీ.
దయచేసి అమ్మ అందరూ కూర్చోండి అమ్మా. స్పోర్ట్స్ వాళ్ళు వచ్చింది, సన్మాన కార్యక్రమం. వెనక్కి రండి అమ్మా మీరు దయచేసి, ప్లీజ్.
మరి పథకాలు కొత్త ఎవరు సాధించారు. చంద్రిక గారు, రేవతి గారు, సల్మా గారు, సాయి రేవతి గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పవర్ లిఫ్టింగ్లో సత్తా చాటుతున్న పవర్ లిఫ్టర్లు ఘట్టంనేని సాయి రేవతి, బొల్లినేని చంద్రిక, షేక్ సాదియా అల్మస్, నాగం జ్ఞానదివ్యలతో పాటు దంత వైద్య నిపుణులు Susmitha, Errabalem ZP high school HM Sushma తదితరులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు, ప్రతినిధులు కుమ్మర క్రాంతికుమార్, అన్నవరపు నాగమల్లేశ్వరరావు, బ్రహ్మానంద శర్మ, కన్నా మాస్టారు, కోవిలకారు శివరాం బాబాజీ, కాగితాల స్వాతి గౌడ్, ఉడతా శ్రీనివాసరావు, తిరువీధుల కిరణ్, కొమ్మాకుల విజయభాస్కర్, వివిధ జిల్లాల మహిళా అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ప్లీజ్.
ఈ సందర్భంగా అతిథులు స్ఫూర్తిదాయక ప్రసంగాలు చేశారు.
అందరికీ ధన్యవాదాలండి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా జరపడానికి మూలకారకులు బీసీ రాజ్కుమార్ గారు, అంతేకాకుండా ఈ జిల్లా అధ్యక్షులైనటువంటి పారేపల్లి వారు, వారి మదరు, వారు అందరూ చేశారు. అయితే ఈ రోజు మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీమతి ఎస్ఎస్ సవిత గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు మరియు చేనేత కూడా వారే మంత్రివర్యులు. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమంలో వావిలాల సరళ గారు, ఆమె ఇంతకుముందు ఫైనాన్స్ కార్పొరేషన్ కి చైర్మన్ గా చేశారు. అనేక సేవా కార్యక్రమాలు, అనేక అవార్డులు పొందినటువంటి వ్యక్తి. అట్లాగే కొత్తగా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షురాలుగా ఎన్నుకోబడినటువంటి జయశ్రీ గారు కూడా వేదిక మీద ఉన్నారు. ఇంకా అనేక మంది వేదికలు అలంకరించారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ స్త్రీమూర్తులందరికీ కూడా వందనాలని. ఇది 1909లోనే ఈ ఉద్యమం ప్రారంభమైంది. అప్పట్లో కూడా చాలా మందికి స్త్రీలకి ఏ దేశంలో కూడా ఓటు హక్కు లేదు. అడల్ట్ సఫరేజ్ అంటారు. ఆ అడల్ట్ సఫరేజ్ అనేది వయోజన అంటే ఒక వయసు వస్తే అందరికీ ఓటు హక్కు ఇవ్వాలి. అది ఏ దేశంలో లేదు. ఆడవాళ్ళకి ఎటువంటి హక్కులు లేవు, ఓటు హక్కు కూడా లేదు. ఆ పరిస్థితుల్లో ఆడవాళ్ళందరూ ఉద్యమించడం జరిగింది. ఆ ఉద్యమ ఫలితంగా గుర్తింపు ఇచ్చి ఐక్యరాజ్య సమితి ఈ మార్చి 9వ తారీఖుని ప్రత్యేకంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవాల్సిందిగా చెప్పారు. దీని థీమ్ ఏంటంటే అంటే ఉమెన్ యొక్క, గర్ల్స్ యొక్క ఎంపవర్మెంట్, ఈక్వాలిటీ అండ్ లిబర్టీ. నిజంగా అయితే నేను ఒక అధ్యాపకుడిగా చెప్తున్నాను, ఏ ప్రొఫెషన్ అయినా సరే ఈరోజు ఎక్కువ మంది ఉమెన్ ఎంప్లాయీస్ని ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే జెంట్స్ వచ్చేసి వాళ్ళ కొన్ని పరిమితులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాన్ని పూర్తిగా వెచ్చించరు. కానీ ఒక స్కూల్లోనండి, సాఫ్ట్వేర్లోనండి, ఆకాశంలోనండి, ఎక్కడైనా సరే స్త్రీ శక్తి. 9 నెలలుగా సునీత విలియమ్స్ స్పేస్ లో ఉన్నారు. ఇప్పటికీ చిరునవ్వుతో ధైర్యంగా అంటున్నారు, నేను 15 రోజుల్లో భూమి మీదకి చేరతాను. 9 నెలలు మరి నవమాసాలు మోసి బిడ్డలు తీసుకురావడమే కాదు, 9 నెలలు ఆకాశంలో సునీత విలియమ్స్ నుండి భూమి మీదకి రావడానికి ఆమె ఇప్పటికీ కూడా ధైర్యం ఉన్నారు. నాకు అనిపిస్తుంది, భార్యాభర్త ఇద్దరు ఉద్యోగస్తులే, ఇద్దరు బ్యాంక్ ఎంప్లాయీస్. భర్త ఉద్యోగం అయిపోగానే 5 గంటలకి బయటకు వచ్చేసి ఏదో ఒక సెంటర్లో టీ తాగుతూ ప్రశాంతంగా అందరితో మాట్లాడుతూ సిగరెట్ తాగి ప్రశాంతంగా 8:30 9కి ఇంటికి వస్తారు. బ్యాంక్ ఉద్యోగం అయిపోగానే పరిగెత్తుకుంటా ఇంటికి వచ్చి మళ్ళీ వెంటనే ఆ వంట కార్యక్రమం చూస్తూ పిల్లల్ని కూర్చోబెట్టి చదివించి శ్రద్ధ తీసుకొని ఈ సమాజానికి ఆణిముత్యాల్లాగా పిల్లల్ని తయారు చేసి ఇచ్చే తల్లి ఎంత గొప్ప వ్యక్తో చూడండి. ఇద్దరు ఒకే పని చేసిన ఒక జంటు వేరు, వేరు వేరు. ఈ రోజు మనకి ఇక్కడ వేదిక మీద అందరూ స్త్రీమూర్తులు ఉన్నారు. వీళ్ళందరి గురించి ఒక్కొక్కరి గురించి చెప్పాలంటే చాలా టైం పడుతుంది. కానీ మన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవితా మేడం గారు ఆమె ప్రత్యేకంగా స్త్రీల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తున్నారు, బీసీల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తున్నందుకు వారికి అనేక కృతజ్ఞతలు తెలియపరుస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిగతా వాళ్ళతో చెప్తూ ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. స్త్రీలు ఎట్లాంటి గొప్పతనం ఉంటుంది అంటే తల్లి పాత్రలో ఏ పాత్రలో అయినా వాళ్ళ ప్రత్యేకత అసాధారణంగా ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తాను. తల్లి ప్రేమ తండ్రి ప్రేమకి తేడా ఉంటుంది. The most unselfish love on the earth is mother's love అని పోయెట్స్ అందరూ కూడా చెప్తారు. తల్లి ప్రేమ ఎలా ఉంటుంది అంటే, కొడుకు అబ్బా నువ్వు వృద్ధురాలైపోయావు, అన్ని జబ్బులు వచ్చినాయి, నిన్ను నేను ఇక్కడ ఉంచను, తీసుకెళ్ళి దూరంగా ఎక్కడో హాస్టల్లో ఉంచుతానని పంపిస్తారు. నిజమే. అలాగే ఒక పల్లెటూరులో ఒక అతను తీసుకొని తల్లిని తీసుకెళ్లి ఫారెస్ట్ లో ఎక్కడో వదిలేద్దామని తీసుకెళ్ళాడు. ఫారెస్ట్ మధ్యలో వదిలేసి, అమ్మా ఇక్కడే ఉండు, నేనేం చేయలేను, వెళ్ళిపోతున్నాను అన్నాడు. అయ్యా ఒక్క మాట అన్నది. ఏంటమ్మా అంటే, వెళ్ళేటప్పుడు నువ్వు జాగ్రత్త నాయన, దారి తప్పకుండా చీకటి పడి జాగ్రత్తగా వెళ్ళాలి, వెళతానన్నాడు. కాదు కాదు, నేను వచ్చేటప్పుడు నీ భుజం మీద కూర్చున్నప్పుడు నేను ఆకులన్నీ కూడా తుంచి దారిలో వేసుకుంటా వచ్చాను బాబు, ఎందుకంటే అరణ్యంలో నువ్వు ఎక్కడో మారిపడకూడదు, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి అన్నదమ్మ. అంటే తల్లి ప్రేమ చూడండి, తనని తీసుకెళ్లి అరణ్యంలో వదిలేసిన కొడుకు క్షేమంగా ఇంటికి వెళ్ళాలనుకున్నాడు. ఇంత ప్రేమ చూపించే తల్లి, చెల్లి, భార్యగా బాధ్యతలు వహించి ఇది చేసే స్త్రీమూర్తులకి మనం చేసే ఎంత గొప్ప సన్మానమైన తక్కువ అని భావిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తల్లులందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని.
మంగళగిరి బీసీ సంక్షేమ సంఘం మహిళలను గౌరవించుకోవడం, మహిళా దినోత్సవాన్ని ఒక పండుగ వాతావరణం లాగా గత 10 సంవత్సరాలుగా మనం ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మన సవితమ్మ గారు ఈ వేదిక మీద మనందరితో పాల్పంచుకొని మనతో ఈ కార్యక్రమానికి హాజరవడం అనేది నిజంగా చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే బీసీల గురించి జనరల్గా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఎప్పుడు మొన్న మీటింగ్ లో సవితమ్మ గారు మాట్లాడిన మాటలకి నేను వ్యాపారం చాలా ఈ సంఘాల్లో తిరుగుతూ వ్యాపారంగా చాలా ఇబ్బంది పడుతున్నాను, మన వ్యాపారం మనం చేస్తున్నాం, మనకి ఎందుకు అనుకున్నాం. మేడం గారు మాట్లాడిన మాటలకి మళ్ళీ బీసీ సంక్షేమ సంఘంలో చాలా.
ముఖ్యంగా మా మహిళలందరికీ. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం మరి మహిళలందరితోటి ఈరోజు మహిళా దినోత్సవ కార్యక్రమమే కాకుండా మహిళలతోటి ఒక కమిటీ వేసి ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవం కూడా మరి కేశినేని శంకర్రావు గారు తలపెట్టడం జరిగింది.
ఈ కార్యక్రమానికి మరి అధ్యక్షురాలుగా జయశ్రీ గారిని, గౌరవ అధ్యక్షురాలుగా నన్ను నియమించడం జరిగింది. అదేవిధంగా ప్రతి జిల్లాల అధ్యక్షులు కూడా ఈరోజు వేదికల మీద ఉండడం జరిగింది. అందరికీ నేను ప్రమాణ స్వీకారం చేసే ముందు నేను ఎలా ఉన్నా వేదిక మీద ఉన్న జయశ్రీ గారికి, జిల్లా అధ్యక్షులు ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనకి మరి మంత్రిగా మరి సబితమ్మ గారు రావడం జరిగింది. చాలా సంతోషం. ఇంతకుముందు క్యాలెండర్ ఆవిష్కరణకి ఆవిడ వచ్చారు, ఇప్పుడు మరలా ఆవిడ వచ్చారు. ఆవిడ ఒక మంత్రిగా, ఒక బీసీ మంత్రిగా ఆవిడ అవడం నిజంగా మనం చేసుకున్న అదృష్టం అని, ముఖ్యంగా నేనైతే ఇంకా పెద్ద అదృష్టవంతురాలుగా నేను భావిస్తాను సవిత గారి మంత్రి అవడానికి.
ఈ సభా వేదికన అలంకరించిన మన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు మరియు చేనేత శాఖ మంత్రివర్యులైన సవితా గారికి స్వాగతం, సుస్వాగతం, నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మా సభకు విచ్చేసి మా మహిళలందరికీ సంతోషం కలగజేసిన సవితమ్మ గారికి ఇంకొకసారి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ సభకు ముఖ్య కారణమైన ఆద్యుడైన శంకర్రావు గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరియు పూసల్లో దారంలాగా ఈ సభను ఇంత నిర్విఘ్నంగా నిర్వర్తించిన మహేష్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. సభా వేదికను అలంకరించిన మహిళామణులు అందరూ వివిధ జిల్లాలకు చెందిన వాళ్ళు, వాళ్ళకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం, నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సభకు విచ్చేసిన నా తోటి సోదరీమణులకు నా హృదయపూర్వక నమస్కారాలు, స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మహిళలు సభలకు వచ్చేదే తక్కువ, అటువంటిది మహిళా దినోత్సవం సందర్భంగా బాగానే వచ్చినారని నేను సంతోషాన్ని తెలియజేస్తున్నాను. వారితో పాటు నా తోటి సోదరులు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, స్వాగతం అండి.
ముఖ్యంగా మేడం గురించి చెప్పాలి అని అంటే చాలా ముక్కుసూటిగా మాట్లాడతారు, చాలా కష్టపడి పనిచేస్తారు. ఎంత మన హాస్టల్స్ కానీ లేకపోతే స్కూల్స్ కానీ లేదంటే ఏ ఒక్క పనైనా కూడా చాలా హృదయపూర్వకంగా ఆ ఒక విషయాన్ని ఏదైతే ఇబ్బంది ఉందో దాన్ని కింద లెవెల్ వరకు వెళ్ళి దాన్ని ఎలా పూర్తి చేయాలి, ఏ విధంగా చేయాలని ఒక తపనతో పనిచేస్తారు. ఇలా అంత మంచి బీసీ మినిస్టర్ గారు మనకి దొరకటం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. అలాగే కేశవ శంకర్రావు బాబాయ్ గారు, నాకు బాబాయ్ గారు అవుతారు, వారు కూడా బీసీలకి చాలా బాగా పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళ యొక్క బీసీలలో మన వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, మన బీసీ వర్గాన్ని ఏ విధంగా ఇచ్చేయాలి, వాళ్ళని ఎట్లా పైకి తీసుకురావాలి, ఏం చేస్తే మనం పైకి వస్తాము అనే విషయాన్ని గ్రహించి ప్రతి ఒక్కటి రిప్రజెంటేషన్ రూపంలో ప్రతి ఒక్కరికి ఇస్తూ వాళ్ళ యొక్క కష్ట నష్టాలని పెద్దవాళ్ళ ద్వారా తీసుకెళ్ళి వాళ్ళతో చర్చించటం, ఆయన చేసే కృషి చాలా.
చాలా గొప్ప గొప్ప విధానాన్ని పార్లమెంట్లో అమలు చేశారు. నేను చాలా ముఖ్యంగా ప్రభుత్వాన్ని అడుగుతుంది ఏంటంటే, మా కోటా ఎంత, మహిళల్లో బీసీ కోటా ఎంత, మహిళలకి ఈ బీసీ కోటా ఎంత రాబోతుందనే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఫైట్ చేయాలని చెప్పేసి అని మేము ఎప్పుడు మా ఫైట్ గల్లీ నుంచి ఢిల్లీ దాకా కేశవ శంకర్రావు గారి ఆధ్వర్యంలో మహిళల కోటా 33%లో ఎంత బీసీలకు సంబంధించిందనే డిమాండ్ ఎప్పుడు ఉందని చాలా స్పష్టంగా మీ అందరి ముందు పెడుతూ ఉన్నా. అదేవిధంగా రక్షణ చట్టం చాలా ముఖ్యమైనది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన రక్షణ చట్టం చాలా త్వరితగతిలో చాలా గొప్పగా అమలు చేయాలని చెప్పి కూడా నేను చాలా ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నా. ఇది రిక్వెస్ట్ కూడా కాదు, డిమాండే. ఎందుకనంటే ఈరోజు మా రజక సోదరులకు సంబంధించిన మహిళలపై చాలా చాలా ఘోరమైన మరి అపార్ట్మెంట్లు అత్యధికంగా పనిచేస్తుంటారు. వారు ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. చాలా మంది మహిళల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క దీనికి సంబంధించిన అంశాల్లో మరి మనకి సంబంధించిన రక్షణ చట్టం త్వరితగత చేయాలి, త్వరగా తీసుకురావాలి అనే దాంట్లో మేము, ఎందుకంటే మినిస్టర్ గారి ముందు అవకాశం ఉంది, వారు చేసే కృషికి రాబోయే రోజుల్లో మనకందరం కూడా లబ్ధి చేకూరుండాలని చెప్పేసి అని మేము మీకు సహకారంగా ఎప్పుడు పోరాటాల్లో మేము ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను.
అదే వేదిక మీద ఉన్నటువంటి మన ముఖ్య అతిథిగా ఈరోజు సబితమ్మ, ఆవిడ ఒక మహిళ కాదు, ఒక బెబ్బులి పులిలాగా మరి రాయలసీమ రతనాల బిడ్డ. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి పనిచేసి ఈరోజు వాస్తవంగా ఆవిడ చెప్పిన మీదంటే ఈరోజు ఆదివారం పెట్టే మహిళా దినోత్సవం. అన్న నాకు నియోజకవర్గంలో కార్యక్రమం ఉన్నాయని చెప్పింది. అయినా రేపు ఉదయం పూట బడ్జెట్ సమావేశాలు మొట్టమొదటి సబ్జెక్టు ఆవిడ దగ్గర సబ్జెక్టు డిస్కస్ చేస్తూ ఆఫీసర్లు అక్కడ పెట్టి నా జాతి సోదరి సోదరులందరూ కూడా కలవాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఆవిడకి మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయాలి. అదేవిధంగా.